టోటల్ ఇది థర్టీ సెవెన్ ఏకరా, ఫిఫ్టీ ఫైవ్ ఏకరా?
ఫిఫ్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ కదా.
మీరు చెప్పినట్టు మనం పూడికి తీసి సెంటర్ ఐలాండ్ హైట్ లేపి బోటింగ్ పెట్టచ్చా మేడం దీంట్లో?
పెట్టొచ్చు సార్, అంటే ఫర్దర్ డీపెనింగ్ చేయాల్సి ఉంటుంది.
అదే మేడం, డీసిల్టింగ్ చేయాలి.
చేయాల్సి
అదే ఇప్పుడు మనం మ్యాంగో గార్డెన్ ఏమన్నా చేయాలని ఉన్నాం కదా, దాని లోపలే ఒక కార్నర్ పెద్ద డ్రైన్ చేయలేమా?
సార్. ఆల్రెడీ ఫార్టీ ల్యాక్స్ తోటి ఎస్టిమేషన్ స్టాండింగ్ కమిటీ అయిపోయి టెండర్ కూడా అయిపోయింది సార్. టెండర్ తీసుకున్నారు కూడా.
వాకింగ్ వాకింగ్ ట్రాక్ చేసినప్పుడు ఇంకా తప్పదు, అవన్నీ క్లీన్ అయిపోతాయి.
ఓల్డ్ ప్రపోజల్ ఏమంటే వివేకానంద స్టాచ్యూ పెట్టి బోటింగ్ పాయింట్ అనేసి ఒక కాలంలో, మళ్ళీ ఆడికి ఆగిపోయింది.
ఒక కాలం అంటే టీడీపీ టైంలోనా? ఫోర్టీన్లో.
నైట్ అయితే ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, బీర్లు ఇవి తాగుతారు.
ఎక్కువ జరుగుతుంది ఇక్కడ.
అవునా, లోపలికి వచ్చా?
పిల్లలు ఆ, ఈ లోపల కూర్చొని తాగుతారు, తిన్నెల్లో కూర్చొని బీర్లు తాగుతారు.
బెంచ్ల మీద తాగుతున్నారు.
మరి మీరు వాకర్స్ అసోసియేషన్ తరపున పొద్దున ఇట్లా ఉండిందని ఫొటోస్ తీసి స్టేషన్ కంప్లైంట్ చేయండి. ఈవినింగ్స్లో ఒక నాలుగు రోజులు కరెక్ట్గా పెట్రోలింగ్ జరిగితే రారు.
బీడీ ఫిషరీస్ వాళ్ళు
అంటే మనం ఇప్పుడు కాంక్రీటింగ్ ఈ పక్క చేసేస్తే ఈజీగా ఉంటుందా?
ఈజీగా అది I love Chittoor అని గ్రీనరీతోనే చేసి తీగ బొగన్ విల్లీలు సార్, ఎక్కువ ఖర్చు అవ్వదు, చూడడానికి బ్యూటిఫుల్ వస్తుంది. అది వాజ్ అ ప్రపోజల్. కాకపోతే ఇవి వెలుగుతున్నాయి సార్.
సో ఈ లైట్స్ అంతా మలుస్తున్నాయా అన్నీ ఆల్ రౌండ్?
ఎస్, అటు సైడ్ లేవు సార్.
మనం మనం ఎప్పుడు చేయొచ్చు మేడం? ఒకవేళ బ్యూటిఫికేషన్ చేయాల్సి వస్తే టైం మీరు అన్నట్టు పైన సీఎం దీని నుండి పర్మిషన్ రావాలా?
That is for S T P sir.
S T P ఈ సెవెన్ పాయింట్ ఫైవ్నే
ఈ సెవెన్ పాయింట్ సెవెన్ జీరో మనం ఇప్పుడు స్టార్ట్అప్ చేసుకోవచ్చు సార్.
యూజ్ చేసుకోవచ్చా?
డిపిఆర్ పెట్టేసేసి స్టార్ట్అప్ చేయొచ్చు.
సరే, ఎట్లయితే మేము ఇమ్మీడియట్గా చేసేద్దాము.
పెట్టించమంటే పెట్టించేస్తాను.
కాదు మేడం, అట్లే ఒక సెక్యూరిటీని ప్రొవైడ్ చేసేస్తే డే అండ్ నైట్, మార్నింగ్ ఒకడు నైట్ ఒకడు, ఇంకా దీన్ని బాగా ఎట్లా ఇంప్రూవ్ చేయాలని ఉండాం కదా.
చెరువు దగ్గర కూడా అట్టే చేశారు.
ఏదన్నా ఒక టైప్ ఆఫ్ ఈ లేక్కి మెయింటెనెన్స్కి ఇన్కమ్ జనరేట్ చేసేస్తే ఈజీ అయిపోతుంది కదా అని.
గేట్ పెట్టించేస్తాను సార్.
ఇప్పుడు వాకర్స్కి ఇక్కడ పేవర్ కావాలా, ఈ మడ్డునే ఇంకా స్ట్రెంథనింగ్ చేసేస్తే బాగున్నా వాకింగ్కి.
అవును సార్, మరి అక్కడక్కడ కొన్ని గుంతలు పడేది, నీళ్ళు బాగా నిలబడుతుంది.
లే నేను అనేది వాక్ చేసే వాళ్ళకి కాంక్రీట్ కానీ
కొద్దిగానే
ఏఈ ఉన్నాడా?
ఆహా, ఇదే
పేవర్స్ కానీ వేస్తే
ఏఈ ఉన్నాడా?
ఉంటే చాలు.
ప్రాబ్లము. దీన్నే మనం కావాలంటే మురుము కానీ లేదా గ్రావెల్ తెప్పించి చిన్న మిషన్ రోలర్తో కొట్టేసి మీకు జస్ట్ వాకర్స్కి ఈజీ ఉంటుందంటే ఆ పని చేసి బా పక్కన పేవర్ వేస్తామా మేడం?
ఇదే స్ట్రెంగ్తన్ చేయాలి సార్ మనం. అది బెస్ట్ సార్.
త్రీ
దీన్ని యాక్చువల్లీ మోడీ గారు చెప్పింది ఫైవ్ ఎలిమెంట్స్ ఉన్నాయి కదా సార్.
సీసీ రోడ్ పైన అడిగకూడదు.
పెబుల్స్ ఒకటి, గులకరాళ్ళు, ఇసుక, వాటరు, అలా ప్లానప్ చేసి టెండర్లు కూడా పెట్టి
ఆ పక్క సీసీ రోడ్డు, ఇది మట్టి. కా- వాక్ పైన సీసీ రోడ్డు పైన
వాకింగ్
ఉన్నాను.
నడిస్తే
వాకింగ్లోనా?
ఈ- ఈ మట్ పార్ట్ వరకు టెండర్లు కూడా పెట్టి ఉన్నాను సార్.
పెయిన్స్ వస్తుంది, నీ పెయిన్ భిన్న వస్తుంది. దీనిపైన నడియాల.
మీకు అది చూపిస్తాను.
అంటే వాక్ చేయొచ్చు, అవి ఉంటాయి ఇది ఎలిమెంట్సా?
వాక్ చేస్తే ఇప్పుడు చెప్పులు లేకుండా వాక్ చేస్తే బ్రెయిన్కి మంచిది అని చెప్పేసి కొంత పార్ట్ టూ హండ్రెడ్ మీటర్స్,
అట్లయితే ఒక పని చేద్దాం మేడం, మొత్తం కాకుండా మీరు అన్నట్టు అక్కడ ఆ పాట ఆ పాట ఆ పాట అది కూడా నడిస్తే మీరు అన్నట్టు కాళ్ళకి ఇదైతుంది కదా.
ఒక two హండ్రెడ్ మీటర్స్ ప్లాన్ అప్ చేసి ఉన్నాను సార్.
ఏం ఏం మేడం అది?
ఆ, పంచ పంచ ఎలిమెంట్స్ అని
పెబల్స్
అక్యుపంక్చర్.
ఆకు పెబల్స్, ఇసుక, మట్టి, వాటర్.
సార్ పెబుల్స్ సార్, గులకరాళ్ళు, ఇసుక, మట్టి, నార్మల్ మట్టి అండ్ వాటర్. ఇంకొకటి ఇది బెరడు లాగా ఉంటుంది సార్.
ఓకే, బట్ వాటర్లో వాక్ చేస్తే డస్ట్
చేసి అంటే గులకరాళ్ళ మీద వెళ్ళి ఆ తర్వాత వాటర్ ఇస్తారు సార్.
వాటర్లోకి వెళ్తాయి.
అది సెన్సెస్ అనేది బెటర్ అవుతుంది.
అంటే అప్పుడు ఈ నాలుగు మూలల నాలుగు జాగాల కొద్ది పోర్షన్ పెడితే
అంటే ఇక్కడ ఈ మట్టి ఉన్న పార్ట్ వరకు మాత్రం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ప్లాన్ చేసి ఆల్రెడీ టెండర్లో పెట్టాను సార్. నేను మీకు అవన్నీ కూడా చూపిస్తాను.
ఓకే, Right.
Just four lakhs sir నాకు అయ్యేది. I'm ready to do it.
అటువంటి చిన్న చిన్న మనం చేసేస్తే బ్యూటిఫికేషన్. ఇప్పుడు ఇది కాంక్రీట్ బ్లాక్ అయి ఉండేదాడా?
కాంక్రీట్ వర్క్ బ్లాక్స్ కింద పేపర్లు చెత్త అంతా ఉంది సార్ లోపల.
మేడం, ఇందిరమ్మ కాలనీకి వాటర్ సప్లై పోతా లేదా ట్యాంకర్స్? అదే షార్టేజా?
ప్రతి చోట్ల వెళ్తున్నాయి సార్.
లేదు మేడం, కొన్ని
ఎక్కడ అశోక్?
ఇందిరమ్మ కాలనీనే
చోట్ల గంగా కాలనీ కూడా చెప్పాను. అదే నా గంగా కాలనీ పైన న్యూ గంగా కాలనీ, న్యూ గంగా కాలనీ ఆ పక్క నీళ్ళు ఉంది.
మనం అవును, ఆడ తేనెపట్టు దగ్గర పోయినప్పుడు నీళ్ళు లేదు, లైట్ లేదు.
నేను డిఈ గారికి కూడా చెప్పాను, వాళ్ళు పంపించలేదని మళ్ళీ చెప్పారు.
ఆల్రెడీ ట్యాంకర్ పోతా ఉండింది. ముప్పై తేదీకి ఆపేసినారు.
అక్కడ మేడం అక్కడ వాళ్ళకి
సార్ ప్రతి ట్యాంకర్కి నేను జీపీఎస్ ట్రాకర్ పెట్టాను సార్. అది ఏ ట్యాంకర్
అంటే వాళ్ళు వన్ డే అటు పంపించి వన్ డే ఇటు పంపిస్తున్నారు.
అది
ఆల్టర్నేట్ డే వెళ్తూ ఉంటుంటుంది.
అటు వెళ్ళట్లేదంట మేడం. నేను చెప్పిన టెన్ డేస్ అయింది, మళ్ళీ వచ్చారు వాళ్ళు, పాపం రాలేదంట.
ఓకే సార్, నేను చెక్ చేస్తాను. నేను చెక్ చేస్తాను, పంపించ.